మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున శుభములు. కీర్తన గ్రంథము 27వ అధ్యాయము, దావీదు కీర్తన. కీర్తనకారుడైన దావీదు చెప్తున్న మాటలు కనుక మనము 1-2 వచనాలను ఒకసారి చదువుకుందాం. యెహోవా నాకు వెలుగును రక్షణయై ఉన్నాడు, నేను ఎవరికి భయపడుదును? యెహోవా నా ప్రాణదుర్గము, ఎవరికి వెరుతును? నా శరీర మాంసము తినుటకై దుష్టులు నా మీదకి వచ్చినప్పుడు, నన్ను బాధించు శత్రువులు నా మీదకి వచ్చినప్పుడు వారు తొట్టిల్లి కూలిరి. దావీదు గారు చెప్తున్న మాటలను మనం చూస్తే మరి అది అపాయకరమైన కాలము. కొందరు అబద్ధ సాక్షులు, ఆ సాక్షులుగా ఉన్న వాళ్ళు కొండాలు చెప్తున్నట్లు ఉంటున్న కాలాన్ని మనం గమనిస్తుంటున్నాము. మరి అలాంటి సమయంలో ఏం చేయాలో తెలుసుకునేందుకు వెలుగుని ఆశ్రయిస్తున్నాడు. శత్రువుల నుంచి సంరక్షణకు రక్షణ దావీదుకు అవసరమై ఉంది కాబట్టి తన సొంత ఆలోచనల నుంచి తన కోసము తానే వెలుగు పుట్టించుకోవాలని కానీ, తన బలములో కానీ, తన బలము నుండి కానీ, తన మంచితనాన్ని బట్టి రక్షణ వస్తుందని కానీ తను ఆలోచించుకుని లేకపోతే ఆధారపడే వ్యక్తిగా మనం ఉన్నవాడిగా కాదు ఇక్కడ దావీదుని చూస్తున్నాం. దావీదు అంటున్నాడు, నాకు వెలుగు రక్షణ ఆయనే ఉన్నాడు, నేను ఎవరికి భయపడుదును? నా ప్రాణదుర్గము దేవుడే, నేను ఎవరికి వెరుతును? నా శరీర మాంసము తినుటకై దుష్టులు నా మీదకి వచ్చినా, నన్ను బాధించే శత్రువులు నా మీదకి వచ్చినా వారు తొట్టిల్లి కూలిపోతారు, కానీ నేను ఎవరికి భయపడను, వెరవను అని చెప్తున్నాడు. 12 వచనంలో చూస్తే, అబద్ధ సాక్షులను క్రూరత్వం వెళ్ళకక్కువారును నా మీదకి లేచి ఉన్నారు, నా విరోధుల ఇచ్చకు నన్ను అప్పగింపకుము అని దావీదు చెప్తున్నారు. మరి దావీదు ఆ యొక్క సందర్భాన్ని మనం చూస్తున్నాం. ఇట్లాంటి అపాయకరమైన పరిస్థితి ఉన్నప్పటికీ కూడా దావీదైతే దేవుని మీద ఆధారపడి దేవుని యొక్క మంచితనాన్ని బట్టి మాత్రమే తనకి మూలాధారము అని, దేవుడే తను ఎల్లప్పుడూ తనకి ఆధారము ఆశ్రయము అని గ్రహించిన వాడిగా తన యొక్క గ్రహింపును వెల్లడిస్తున్నాడు. నా దీపము వెలుగులా చేస్తాడు, నా చీకటిని కాంతిగా మార్చివేస్తాడు, చావు నీడ ఉన్నప్పటికీ రక్షణ వలయాన్ని చుట్టూ నాకు ఉంచుతాడు, నా ప్రాణానికి ఆయనే కోటలా ఉంటాడు, కాబట్టి నేను ఎందుకు భయపడాలి, ఎందుకు వెరవాలి, వారే తొట్టిల్లు కూలుతారు అని అంటున్నాడు. మరి ఇక్కడ దావీదు మనం చూస్తుంటున్నాం. ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకంలో మరి శరీరధారిగా ఉంటున్నప్పుడు తన శిష్యులకి చెప్తున్న మాటను కూడా ఒకసారి చూద్దాం. ఆ మాట యొక్క పరమార్థాన్ని కూడా మనం గ్రహిస్తే మత్తయి సువార్త 10వ అధ్యాయం 28వ వచనంలో అంటున్నారు, ఆత్మను చంపనేరక దేహమునే చంపువారికి భయపడుకుడి, కానీ ఆత్మను దేహమును కూడా నరకములో నశింప చేయగలిగిన వానికి మిక్కిలి భయపడండి. మరి ప్రభువైన యేసుక్రీస్తు తన శిష్యులకు చెప్తున్న మాట ఏంటంటే, దేహాన్ని చంపేవారికి భయపడొద్దు, ఈ శరీరం ఎప్పటికైనా పోతుంది. ఈ శరీరాన్ని చంపేవారికి, ఈ శరీరాన్ని హాని చేసేవారికి భయపడొద్దు, కానీ ఆత్మను దేహమును కూడా నరకములో నశింప చేయగలిగిన శక్తి కలిగిన వారు అన్నాడు. ఆయనకి మాత్రమే భయపడండి అని తన శిష్యులకి తెలియచేస్తున్నారు. మరి ఈ లోకంలో జీవిస్తున్న మనం ఎవరికి భయపడాలో ఎవరికి భయపడకూడదో ప్రభువైన యేసు మనకి కూడా తన యొక్క మాటల ద్వారా తెలియచేస్తున్నారు, నేర్పిస్తున్నారు. ఎందుకంటే మట్టివారమైన మనము చిన్న విషయాన్ని పెద్ద విషయాన్ని పట్టించుకోవడం, దాని గురించి ఆలోచించి భయముతో కలవరం చెందడం, తద్వారా విలువైన జీవితాన్ని, ముందున్న భవిష్యత్తుని నాశనం చేసుకోవడం, ఇది మనకు ఒక అలవాటుగా మనకు అయిపోతుంది. ప్రతిదాన్ని ఆలోచించడం, ప్రతిదాన్ని ఎక్కువగా ఊహించుకోవడం, పెద్దదిగా మనం దాన్ని చూడడం, దానికి మనం బలం ఇవ్వడం, ఇది మనం చేస్తున్న పని. అందుకే ప్రభువైన యేసుక్రీస్తు అంటున్నారు, ఆత్మను దేహమును నశింపచేయ శక్తి కలిగిన వానికి భయపడాలి అని తెలియజేస్తున్నాడు. అంటే దేవునికి మాత్రమే భయపడాలి, కానీ దేహాన్ని చంపేవారికి కాదని చెప్తున్నాడు. అలా దేహానికి చంపేవారికి భయపడితే ఏం జరుగుతుందో చరిత్రలోనికి వెళ్ళిన ఒక జరిగిన చరిత్రని మనం చూస్తే, ఆ యొక్క చరిత్రలో మనం పాఠాన్ని నేర్చుకుంటూ దేవుని యొక్క ఆలోచన ఎలా సంపూర్ణం కాదో మరి మనం తెలుసుకుందాం. మొదటి రాజుల గ్రంథము 19వ అధ్యాయము 1 నుంచి 4 వచనాలలో మనం చూస్తుంటే, మరి అక్కడికి ఏలియా గారి దగ్గరికి యెజెబెలు ఒక దూతని పంపిస్తున్నారు వర్తమానంతో. ఆ దూత వచ్చి చెప్తున్న మాట ఏంటంటే, రేపు ఈ వేళకి నేను నీ ప్రాణమును వారిలో ఒకని ప్రాణం వలె చేయని యెడల దేవుడు నాకు గొప్ప అపాయము కలుగ చేయను కాక. ఈ సమాచారం తెలుసుకొని తన ప్రాణాన్ని కాపాడుకోవడానికి మరి ఏలియా గారు చేసిన పని, తను ఒక దిన ప్రయాణం అరణ్యంలోనికి పోయి బదీరు వృక్షం కింద కూర్చుండి మరణాపేక్ష గలవాడే, యెహోవా, నా పితరుల కంటే నేను ఎక్కువ వాడిని కాను, ఇంత మట్టుకు చాలు, నా ప్రాణం తీసుకో అని ప్రార్థన చేస్తున్నాడు. మరి ఇక్కడ మనం గమనిస్తున్న విషయాన్ని చూస్తే, మరి అధికారం కలిగిన ఒక స్త్రీ, ఆ స్త్రీ చెప్తున్న మాట ఒక సవాలు విసురుతుంది. ఏమని, నేను మరి అలా చంపేస్తాను అని ఒక మాటని చెప్తే, ఆ వర్తమానం పంపించినప్పుడు ఆ వర్తమానానికి కలవరపడ్డారు ఏలియా. అంతకుముందు ఏలియా యొక్క జీవితం అంతకుముందు అధ్యాయంలో చూస్తుంటే, ఏలియా దైవజనుడిగా మరి రాజు ఎదుట నిలబడి ఎటువంటి భయం లేకుండా ధైర్యంతో నేను ఎవరి సన్నిధిలో నిలబడి ఉన్నాను అనే మాటతో సవాలు విసిరినవాడు. అటువంటి ధైర్యము శక్తి కలిగిన మరి గొప్ప ప్రవక్త దైవజనుడు ఇప్పుడు ఒక అధికారం కలిగిన స్త్రీ చంపుతాననగానే ఆ మాటకి భయముతో కలవరపడ్డాడు. తద్వారా ఆలోచించడం మొదలుపెట్టాడు. సమాచారం తెలుసుకుని తన ప్రాణాన్ని కాపాడుకోవడానికి అరణ్యంలోనికి వెళ్ళిపోయి బదీరు వృక్షం కింద కూర్చుండి మరణాపేక్ష కలిగిన వాడికై కలవాడై ప్రార్థన చేస్తున్నాడు. ఎప్పుడైతే ఆలోచించడం మొదలుపెట్టాడో వెనువెంటనే తనలో కలవరము, భయాందోళన హృదయంలోనికి వచ్చాయి. మనిషి మాటలను, ముందున్న ప్రతికూల పరిస్థితులను పట్టించుకోవడం మొదలు పెడితే మరి హృదయంలో కలవరమే కలుగుతుంటుంది. గొప్ప దైవజనుడు, గొప్ప కార్యాలు చేసిన వాడు అయినప్పటికీ కూడా ఆమె మాటలు పట్టించుకొని వాటి గురించి ఆలోచించాడు. తన మాట నెరవేర్చడానికి ఎంతకైనా తెగించే మూర్ఖురాలని భయపడి ఆ ప్రాంతాన్ని విడిచి పారిపోతున్నాడు. ఆమె మాటల్ని పట్టించుకున్నాడు కాబట్టే ఆ స్థలాన్ని విడిచి అరణ్యంలోనికి పారిపోవలసి వచ్చింది. దేవుని శక్తి, ధైర్యం కలిగిన దైవజనుడు ప్రార్థన చేస్తే వర్షం పడద్దు అంటే వర్షం పడకుండా ఆగింది, పడాలి అంటే పడినట్లు. అంటే మరి అంత గొప్ప శక్తివంతుడు, గొప్ప భక్తుడు, కానీ ఆమె మాటల్ని పట్టించుకుని మరి తను కలవరపడిపోయి ఇక ఏ పని చేయలేని చేతకాని వాని వలె ఉండిపోయాడు. ఒక చెట్టు కింద కూర్చుని ప్రభువా చాలిక అలసిపోయిన వాళ్ళలాగా అలసి సొలసి మాట్లాడుతున్నాడు. ఒక స్త్రీ చేతిలో చావడం కంటే నీ చేతిలో చనిపోవడం మేలు అన్నట్లు నన్ను తీసుకెళ్ళిపో అని ప్రార్థిస్తున్నాడు. తనలో ఉన్న భయము, కలవరం అలా ప్రార్థన చేసేటట్లు చేసింది. కృంగిపోయి నిరుత్సాహంతో ప్రార్థన చేసి నిద్రపోయాడు. అంటే ఇక నేనేం చేయలేను, నా వల్ల కాదు ఏమి అని కూర్చుండిపోయాడు. కారణం ఆమె మాటలను వినడం, వాటిని మనసుకు తీసుకోవడం, హృదయంలో కలవరం, మరి భయాందోళన కలగడం, విన్న మాటల గురించి ఎక్కువగా ఆలోచించడం వల్ల ఇవన్నీ జరిగినాయి. తద్వారా మరి వాటికి గురవ్వడం జరుగుతుంది. కానీ నేడు మనకి చెప్తున్న మాట దేవుని వాక్యం ఏమని హెచ్చరిస్తుందంటే, సామెతల గ్రంథం 24వ అధ్యాయము 10-11 వచనాల్లో చూస్తే, శ్రమ దినమున నీవు కృంగిన యెడల నీవు చేతకాని వడవదువు, చావునికై పట్టబడిన వారిని నీవు తప్పించుము, నాశనమందు పడుటకు జోగుచున్న వారిని నీవు రక్షింపవా. ఇక్కడ మనం చదువుతున్న మాటలు, సొలొమోను గారు చెప్తున్న మాటలు ఏంటంటే, మరి రక్షింపబడిన మన బాధ్యతను గుర్తు చేస్తుంది ఈ మాటలు. మన చుట్టూ ఉన్న మనవారు, ఆప్తులు, సన్నిహితులు, స్నేహితులు, బంధువులు, రక్త సంబంధులు, ఇలా ఎంతోమంది చావునికై పట్టబడిన వారిలాగా, నాశనమందు పడుటకు జోగుచున్న వారిలా, అనగా నిత్య చావుకు నిత్య నాశనానికి వెళ్లకుండా రక్షించవలసిన వారం మనం, మన పని అది అని ఇక్కడ వచనాలను మనకి గుర్తు చేస్తున్నాయి. మరి ఇక్కడ మనం అంటున్నారు 11వ వచనంలో, చావునికై పట్టబడిన వారిని తప్పించుము, నాశనమందు పడుటకు జోగుచున్న వారిని నీవు రక్షింపవా అని ప్రశ్నిస్తున్నారు. మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోతున్నప్పుడు ఎవరో ఒకరు అనవసరంగా వాళ్ళకి అవసరం ఉన్నా లేకపోయినా ఏదో ఒకటి అనడం సహజమైపోతుంది నేటి కాలంలో. అవి వింటున్న వారు ఎంతటి వారైనప్పటికీ ఇలాంటి పరిస్థితిని ఎదుర్కొని అందులో విఫలమైపోతున్నారు. తద్వారా చేరవలసిన గమ్యానికి చేరలేకపోతున్నారు. ఇది బాధాకరమైన విషయం. ఇది అపవాది తంత్రం, మనం గ్రహించవలసింది. ఎందుకంటే పౌలు గారు అంటున్నారు, సాతాను యొక్క తంత్రంలోనూ ఎరగని వారము కాదని. కాబట్టి ఈ చరిత్రలో మనం చూసుకుంటున్నప్పుడు అపవాది యొక్క తంత్రాన్ని ఎరిగిన మనం ఎలా ఉండాలో ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మన యొక్క జీవితంలో నేర్చుకుందాం. శరీరధారిగా ఈ లోకంలో ఉన్న ప్రభువైన యేసుక్రీస్తు ఆఖరి దినాలలో జరిగిన సంఘటనలో ఒక విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటే, యోహాను సువార్త 18వ అధ్యాయము మొదటి వచనాల నుంచి చూస్తే, యేసు ఈ మాటలు చెప్పి తన శిష్యులతో కూడా కెద్రోను వాగు దాటిపోయెను. అక్కడ ఒక తోట ఉండెను, దానిలోనికి ఆయన తన శిష్యులతో కూడా వెళ్ళెను. ఇక్కడ మనం చూసుకుంటున్నప్పుడు 17వ అధ్యాయం అంతా కూడా తండ్రితో కొన్ని మాటలు ప్రస్తావించటం, మాట్లాడడం, మరి ఆయన పని గురించి చెప్పడం, అవన్నీ కూడా 17వ అధ్యాయంలో తండ్రితో సంభాషణ జరిగిన తరువాత, ఆ మాటలు తండ్రికి చెప్పిన తరువాత తన శిష్యులతో కూడా మరి ఆ వాగు దాటి తోటలోనికి వెళ్ళాడు. ఆ తోటలో తన శిష్యులతో అంటే అలవాటైన ప్రదేశమే కాబట్టి ఆ ప్లేసు యూదాకి కూడా తెలుసు. కాబట్టి యూదా ఏం చేశాడు అని అంటే 3వ వచనంలో యూదా సైనికులను, ప్రధాన యాజకులు, పరిసయ్యులు పంపిన బంట్రోతులను వెంట పెట్టుకుని దివిటీలతోనూ దీపములతోనూ ఆయుధములతోనూ అక్కడికి వచ్చెను. ఏమండి, యేసుక్రీస్తుని పట్టుకోవడానికి మరి వారు వస్తున్న వారు ఎవరు అంటే ప్రధాన యాజకులు, యూదా సైనికులు, పరిసయ్యులు, బంట్రోతులు. వీరందరూ కూడా ఏం పట్టుకొస్తున్నారంటే దివిటీలు, దీపములు, ఆయుధములంట. ఆయుధములతో ప్రభువైన యేసుక్రీస్తుని పట్టుకోవాలి అని మరి ఇక్కడ చూస్తున్న సందర్భం మనం చూస్తున్నాం. ఎంత భయంకరమైన పరిస్థితి అంటే ఒక మనిషి, ఒక వ్యక్తిని పట్టుకోవడం కొరకు ఇంతమంది గుమికూడి మరి రాత్రి సమయంలో వస్తున్న మన యొక్క ఈ జరిగిన సంఘటనని చూస్తున్నాం. వారైతే మాత్రం ఆయుధాలతో వస్తున్నారంట. మరి వారు వస్తున్నప్పుడు వారిని చూచి అందరి అంతరములు ఎరిగిన, అంతరంగాలను ఎరిగిన ప్రభువైన యేసుక్రీస్తు వారు వారిని చూచిన వెంటనే తనకు సంభవింపబోవన్నీ కూడా ఎరిగిన వాడు వారి యొద్దకు వెళ్ళి ఆయన వెళ్ళారు. తనకి తెలుసు, అక్కడ 4వ వచనంలో చదువుతున్నాం, తనకి సంభవింపబోవన్నీ ఎరిగిన వాడై వారి యొద్దకు వెళ్ళి మీరెవరిని వెతుకుచున్నారని వారిని అడిగాను. అయితే ప్రభువైన యేసుక్రీస్తు ఇక్కడ వారి దగ్గరికి వెళ్ళి ఎవరు కావాలి, ఎందుకు ఇలా మీరు ఇంతమంది వచ్చారు, వస్తున్న వారు దివిటీలతో, దీపాలతో, ఆయుధాలతో వస్తున్నారు ఎందుకు అని వారిని అడుగుతుంటే వారు సమాధానం చెప్తున్నారు, నజరుడైన యేసుని మేము వెతుకుతున్నామని వాళ్ళు సమాధానం ఇస్తే ఆయన నేనే అని వారితో చెప్తున్నారు. అప్పుడు అక్కడే యూదా కూడా ఉన్నాడు, ఏం తెలియనట్లుగా వారితో మరి యూదా వారితో కూడా నిలిచి చూస్తున్నాడు. మళ్ళా ప్రభువైన యేసుక్రీస్తు నేనే ఆయననని వారితో చెప్పగా వారు వెనుకకి తగ్గి నేల మీద పడిరి. మనం చూస్తున్నాం, ప్రభువైన యేసుక్రీస్తు నేనే అని వారికి చెప్పగానే వారు వెనుకకి తగ్గి నేల మీద పడిరి. దావీదు కీర్తనలో మనం చూస్తున్నాం, 27వ కీర్తనలోను మరి ప్రవక్తల గ్రంథాలలోనూ నా గురించి వ్రాయబడినట్లు అని ప్రభువైన యేసుక్రీస్తు చెప్పినట్లు 27వ కీర్తనలో దావీదు గారు చెప్తున్నారు, నేను ఎందుకు భయపడాలి, ఎవరికి భయపడాలి? మరి నా శరీర మాంసము తినుటకై దుష్టులు నా మీదకి వచ్చిన బాధించే శత్రువులు నా మీదకి వచ్చిన వారు తొట్టిల్లు కూలిపోతారు అని మరి దావీదు చెప్పారు. నేడు మరి ప్రభువైన యేసుక్రీస్తు యొక్క జీవితంలో మనం చూస్తున్నాం. ప్రభువైన యేసుక్రీస్తుని ఆయుధాలతో పట్టుకోవడానికి వస్తున్నారు. వారికి ప్రభువైన యేసుక్రీస్తే పరిచయం చేసుకుంటున్నారు, లేదా వారికి సమాధానం చెప్తున్నారు. ఎవరిని వెతుకుతున్నారు మీరు అని అడిగితే నజరేయుడైన యేసుని అంటే నేనే అని వారికి చెప్పినప్పుడు వారు వెనక్కి తగ్గి నేల మీద పడిరి. అక్కడ మనం చూస్తున్నాము వారు కూడా ఏం చేయబడ్డారంట, శత్రువులు వారు ఎవరైతే మరి వచ్చారో వారు తొట్టిల్లి కూలిరి. అది ఇది దృఢంగా విశ్వసించిన నమ్మిన దావీదు జీవితంలో చూస్తున్నాం. మరి ప్రభువైన యేసుక్రీస్తు యొక్క జీవితాన్ని కూడా మనం చూస్తున్నాం. ప్రభువైన యేసుక్రీస్తు యొక్క జీవితంలో మరి ఆయన అయితే మాత్రం మరి అక్కడ జరిగిన ఒక సందర్భం నేనే అని వారికి చెప్పినప్పుడు వారు 6వ వచనంలో వెనక్కి తగ్గి నేల మీద పడిరి. 7వ వచనంలో మరలా ఆయన మీరు ఎవరిని వెతుకుచున్నారని వారిని అడిగెను. అందుకు వారు నజరేయుడైన యేసునని చెప్పగా యేసు వారితో నేనే ఆయననని మీతో చెప్పి తిని, అంటే ఇంతకు ముందు చెప్పాను మరలా చెప్తున్నాను, కనుక మీరు నన్ను వెతుకుచున్న ఎడల వీరిని పోనివ్వండి అని చెప్తున్నారు. ఈ మాట చెప్తున్న మాటలో 9వ వచనంలో ఒక ప్రత్యేకమైన మాటని మనం చూస్తున్నాం. నీవు నాకు అనుగ్రహించిన వారిలో ఒక్కనైనను నేను పోగొట్టుకునలేదని తండ్రితో అంతకుముందు 17వ అధ్యాయంలోనే మాట్లాడి వచ్చారు. ఆ మాట నెరవేరునట్లు ఇలాగూ చెప్పాను అని 9వ వచనంలో చూస్తున్నాం. ప్రభువైన యేసుక్రీస్తు నోటమట ఏది వచ్చిందో దానిని ఆయన క్రియారూపకంగా కూడా జరిగించిన వారు ప్రభువైన యేసుక్రీస్తు. అక్కడ మనం చూస్తున్న మాట, మరి ఆయన పారిపోయే ప్రయత్నమేమీ కూడా చేయలేదు, కానీ ధైర్యంగా తన శత్రువులు ఎదురుకు వెళ్ళి నిలిచాడు. తన సమయం వచ్చిందని ఆయనకి తెలుసు. ఇష్టపూర్వకంగా తను తాను తన ప్రాణాన్ని ఇస్తున్నాడు. అదే యోహాను సువార్త 10వ అధ్యాయంలో 17 వచనాలు అట్లా చూస్తూ ఉంటున్నాం మనం. తనంతటిగా తాను ప్రాణం పెట్టడానికి తను ఇష్టపడ్డాడు కాబట్టే వారైతే కనుగొనలేకపోయారు, వారు తెలుసుకోలేకపోయారు, వారు గుర్తించలేకపోయారు. ప్రభువైన యేసుక్రీస్తు నేనే అని రెండుసార్లు చెప్పుకొని, మీరు నన్ను కదా వెతుకుతున్నది, వీరిని పోనివ్వండి, వాళ్ళని వెళ్ళిపోనివ్వండి, వాళ్ళని పంపించేయండి అని వారిని వెళ్ళిపోవడానికి దారి ఇచ్చేసి వారిని అయితే మాత్రం పంపిస్తున్నారు. ప్రభువైన యేసుక్రీస్తు చెప్తున్నారు, నాకు అనుగ్రహింపబడిన తండ్రితో చెప్పారు, నువ్వు నాకు అనుగ్రహించిన వారిలో నేను ఎవ్వరినీ పోగొట్టుకోలేదు అని చెప్పిన మాట ప్రకారం ఆ మాట నెరవేర్పుగా ఇలాగూ చెప్పాను అని మనం ఈ వచనాలలో చూస్తున్నాం. యేసుక్రీస్తు దేవుని బల ప్రభావాలు ఉన్నాయి కాబట్టే వారు అలా పడిపోయారు. యేసుక్రీస్తు తాను అనుకుంటే ఆ శత్రువులను అవలీలగా జయించి తప్పించుకునేవాడు అని చూపిస్తున్నారు కూడా. ఆయనంతటిగా ఆయనే వెళ్ళి తాను నేనే నేనే అని చెప్పుకుని, అంటే తప్పించుకోవచ్చు, ఏమైనా చేయొచ్చు, కానీ అట్లాంటివేవి కూడా చేయట్లేదు. అక్కడ ఒక మాటని ప్రత్యేకించి చెప్తున్నారు, యేసు తనకి సంభవింపబోవువన్నీ ఎరిగిన వాడే. ఈ ఒక్క సత్యం మన జీవితంలో కూడా తెలిస్తే మనం కూడా ఎలా బ్రతకాలో ప్రభువైన యేసుక్రీస్తు నేర్పిస్తున్నారు. ఎందుకంటే ఆయన అంటున్నారు, నా యొద్దకు వచ్చి నేర్చుకోండి. ఆయన ఈ లోకంలో ఉండి మనకి నేర్పిస్తున్న మాటలు, ఆ మాటలు నేను నేర్చుకున్న మరి మనం మన జీవితాలలో ఇంకా వాగ్దానం కూడా చేస్తున్నారు. ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి ఆయన ఏమంటున్నారంటే, ఆయన యందు విశ్వాసం వస్తున్న మన ప్రతి ఒక్కరికి చెప్పే మాట ఏంటి అంటే, మీ హృదయమును కలవరపడనియొద్దు, నా యందు విశ్వాసం ఉంచండి, నేను లోకాన్ని జయించాను, తిరిగి తండ్రి యొద్దకు వెళ్తున్నా, నేనున్న స్థలంలో మీకు స్థలాన్ని సిద్ధపరుస్తున్నా, మరలా తిరిగి వచ్చి నేను మిమ్మల్ని తీసుకుని వెళ్తాను అని వాగ్దానం చేస్తున్నాడు. దుష్టుడైన అపవాదేమో గర్జించే సింహం వలె ఏదో ఒక విధంగా మృంగివేయాలనేమో వెతుకుతూ తిరుగులాడుతున్నాడు. దుష్టుని ప్రేరణ వలన కాక ఎదుటివారి యొక్క ఏ విధమైన మాటలు మాట్లాడినా, నిందించినా, భయపెట్టినా, లేదా పరిస్థితులు మన మీద దాడి చేసినా మన హృదయాన్ని కలవరపడనీయకుండా ఉంచుకుందాం. ఎందుకంటే దేవుని ఆజ్ఞ లేకుండా, అనగా ఆయన అనుమతి లేకుండా ఎవరు ఏది ఏమీ చేయలేదు, ఏ పరిస్థితి మనల్ని ఏమీ చేయలేదు అని ప్రభువైన యేసుక్రీస్తు తను చెప్పిన మాట, ఆయన తనకు సంభవించబోయే అన్నీ కూడా ఎరిగిన వాడై, తన సమయం తన గడియ వచ్చింది అని తను ఎరిగి మరి ప్రభువైన యేసుక్రీస్తు తన్ను తను అప్పగించుకుంటున్నట్లుగా మనం చూస్తున్నాం. అదే ఈరోజు మన యొక్క జీవితంలో మనం కూడా అన్వయించుకోవాల్సిన విషయం. అపోస్తుడైన పౌలు ప్రభువైన యేసుక్రీస్తుని పోలి నడుచుకున్నవాడు కాబట్టి తన జీవితంలో జరిగిన ఒక సంఘటన కూడా జ్ఞాపకం చేసుకుందాం. పౌలు సభలో మాట్లాడుతున్నాడు. పరిసయ్యులకి సద్దూకయ్యులకి కలహం పుట్టింది. దీనికి కారణం పౌలని, ఆయన చంపు వరకు అన్నపానములు పుచ్చుకుని అన్ని కుట్రలు చేసిన సంగతి పౌలుకి తెలిసినా పౌలు ఏలియా వలె కలవరపడక, భయపడక ప్రభువైన యేసుక్రీస్తు వలె తన గడియ ఇంకా రాలేదు, ఇంకా ఆయన చేయవలసిన పని పూర్తి కాలేదని ప్రభువైన యేసుక్రీస్తు వలె ధైర్యంగా ఉన్న సంగతిని మనం అపోస్తుల కార్యము 23వ అధ్యాయంలో చూస్తాం. అలాగే ఇంకొక సందర్భం చూస్తే కైసరు ఎదుట నిలబడడానికి ఓడ ప్రయాణం చేస్తున్నాడు. ఆ ప్రయాణంలో ఎదుర్కొంటున్న విపత్కరమైన పరిస్థితులు, ప్రయాణంలో కలిగే అపాయకరమైన పరిస్థితులన్నింటినీ హెచ్చరించాడు. తన మాటలు పెడచెవి పెట్టి మరి వారు ప్రవర్తించిన తీరు, అందుకు ప్రాణం గుప్పెట్లు పెట్టుకుని భయప్రాంతులుగా వారు ఉండవలసిన పరిస్థితి వస్తుంది. బ్రతుకుతామా అన్న ఆశ కూడా వారి యొక్క జీవితంలో లేని సమయంలో పౌలు వారితో ధైర్యంగా మాట్లాడుతున్నాడు. నేను ఎవని వాడును, ఎవనిని సేవించుచున్నాను, ఆ దేవుని దూత గడిచిన రాత్రి నా యొద్ద నిలిచి, పౌలా భయపడకుము, నీవు కైసరు ఎదుట నిలవవలసి ఉన్నది, ఇదిగో నీతో కూడా ఓడలో ప్రయాణమైపోవచ్చిన వారందరినీ దేవుడు నీకు అనుగ్రహించి ఉన్నాడని నాతో చెప్పాడు. కాబట్టి అయిలారా ధైర్యం తెచ్చుకోండి, నాతో దూత చెప్పిన ప్రకారం జరుగునని నేను దేవుని నమ్ముచున్నానని అపోస్తుల కార్యము 27వ అధ్యాయము మనం చూస్తున్నాం. 27వ అధ్యాయంలో మనం ఆ మాటలు, ఆ యొక్క జరిగిన యొక్క సందర్భం అంతా కూడా తెలుసు. ఇక్కడ మనం ఒక విషయాన్ని తెలుసుకోవాలి. ఇక్కడ ప్రభువైన యేసుక్రీస్తు ఏ విధంగానైతే తనకి సంభవించే బోయే ఎరిగిన వారుగా ఉన్నారో, తన గడియ వచ్చింది అని గుర్తించిన వారిగా ఉన్నారో, ఇక్కడ పౌలు గారు కూడా తను చేయవలసిన పని పూర్తి కాలేదు, తన గడియ ఇంకా రాలేదు. తను ఆ మాటలు మాట్లాడడానికి కారణం తనకు తెలుసు. ఏ పని నిమిత్తమై దేవుడు తనను ఏర్పరచుకున్నాడో ఆ పని ముగిసే వరకు ఎవ్వరూ ఏమి చేయలేరని ప్రభువైన యేసుక్రీస్తుని బట్టి గ్రహింపు కలిగిన వాడుగా ఉన్నాడు. కాబట్టే నిలబడ్డాడు, ధైర్యంగా ఎదుర్కొన్నాడు. ఆ పరిస్థితిని అన్నిటినీ కూడా మరి ఆ కృంగిపోకుండా, బెదిరిపోకుండా ధైర్యంగా నిలబడ్డాడు. దేవుని పని కొరకు నిలబడ్డాడు. ఈరోజు నేడు మన జీవితంలో మనకి కూడా చెప్తున్న మాట ఏంటంటే, మనం కూడా ప్రభువైన యేసుక్రీస్తుని చూచాం, అపోస్తులైన పౌలుని బట్టి ఇటువంటి ధైర్యంతో మనం కూడా ఉండాలి. మన గడియ వచ్చే వరకు మనం ఉంటాం, ఉంచుతాడు దేవుడు. ఇట్లాంటి పరిపూర్ణమైన నమ్మకం, విశ్వాసం మనం కలిగి ఉండాలి. దేవుడు ఏ పని నిమిత్తమైతే మనల్ని లోకంలోనికి పంపారో ఆ పని మన ద్వారా జరిగే వరకు, జరిగించుకునే వరకు దేవుడు ఎటువంటివి మన ముందుకు వచ్చినా, అపాయాలు వచ్చినా, శత్రువులు వచ్చినా, శరీరమే మనల్ని ఇబ్బంది పెడుతున్నా, మరి ఎటువంటి పరిస్థితులు మనకి ఎదురవుతున్నా అటువంటి పరిస్థితులలో మనం ఒక్కటే గుర్తుంచుకోవాల్సినది, మన గడియ వచ్చే వరకు దేవుడు మనల్ని ఉంచుతాడు. ఇట్లాంటి పరిపూర్ణమైన విశ్వాసము, నమ్మకమును మనం కలిగి మనల్ని మనం ధైర్యపరచుకుంటూ మన చుట్టూ ఉన్న వారిని మనం ధైర్యపరచాలి. అదే మనకి దేవుడు ఈరోజు చెప్తున్న మాట. అట్టి ధైర్యంతో జీవించి రేపటి దినాన్న ఆయనతో కూడా మనం ఉండాలి. ఆ మనుషులను పట్టో, పరిస్థితులను పట్టో, శరీరాన్ని పట్టో, ఇంకా ఇతర ఇతర ఏ కారణాలు పట్టైనా కలుగుతున్న కలవరాలకి భయపడక, అలసట చేత ప్రాణములు విసిగిపోతున్న విసుగు చెందకుండా, పాపాత్ములు తనకి వ్యతిరేకంగా చేసిన తిరస్కారం అంతటిని ఓర్చుకుని యేసుక్రీస్తుని తలంచుకొనుచు. మన జీవితంలో మనం చేయవలసింది ఈరోజు నేడు మనం ఎదుర్కొంటున్న ఏ పరిస్థితినైనా మనకంటే ముందు ప్రభువైన యేసుక్రీస్తు తనకు వ్యతిరేకంగా చేసిన తిరస్కారాన్ని అంతటిని ఓర్చుకున్నాడు. మరి తన గడి వచ్చే వరకు కూడా ప్రభువైన యేసుక్రీస్తు అంతకుముందు కూడా పట్టుకోవడానికి వచ్చాడు, కానీ అప్పుడు తప్పించుకుని వెళ్ళిపోయాడు. కానీ ఇక్కడ మాత్రం తనంతటికి తానే వెళ్ళిపోయి ఎవరిని వెతుకుతున్నారు, మీరు వెతుకుతున్న వ్యక్తిని నేనే అని తనంతటికి తాను ప్రభువైన యేసుక్రీస్తు మరి మాట్లాడుతున్నారు. ఎందుకు అనంటే తన గడియ ఇక వచ్చింది, ఆ యొక్క పని ముగింపబడింది, ఆ గడియ వచ్చింది అనేది ప్రభువైన యేసుక్రీస్తుకు తెలుసు. ఈరోజు ఆ గ్రహింపు ఆనాడు పౌలుకి ఆ గ్రహింపు ఉంది, నేడు ఆ గ్రహింపును మనం కూడా కలిగి ఉండాలి. కాబట్టి విశ్వాసమునకి కర్తయు దాన్ని కొనసాగించబడిన యేసు వైపు చూస్తూ మన ఎదుట ఉంచబడిన ఆ ఆనందం కొరకు పందెంలో ఓపికతో పరిగెత్తి మనం కూడా ప్రభువైన యేసుక్రీస్తు ఉన్న ఆ యొక్క ఆ తండ్రి కుడి పార్శ్వమున మనం కూడా ఉందాం. దేవుడి భాగ్యం మనకు.